గోదావరిఖని లక్ష్మీనగర్లోని జామియా మసీద్ ఆవరణంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణలో సామాజిక సంక్షేమం, విద్య, సమాజ అభ్యున్నతికి జమాతా ఇస్లామీ హిందూ పనిచేయడం జరుగుతుందన్నారు. అందుకు అన్ని మతాలకు అన్ని వర్గాలను కలుపుకొని పోవడానికి జమాతా ఇస్లామీ హిందూ సిద్ధమవుతుందని వెల్లడించారు. జమాతా ఇస్లామీ హిందూ ఎన్నికల్లో పోటీ చేయదని, అది ఒక నాన్ పొలిటికల్ సంస్థ అని తెలిపారు. ముందుగా తమను తాము బలంగా తయారు చేసుకుని అనంతరం అన్ని మతాల అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని పోవడానికి ఒక భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని తెలిపారు.
ఇండిపెండెన్స్ యాక్ట్ అని, ఆ యాక్ట్ మూలంగా మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఆ తర్వాత ఒకవేళ మళ్ళీ బ్రిటిషర్స్ ఆ యాక్ట్ రిపీల్ చేస్తే మన ఇండిపెండెన్స్ పోతుంది, వెళ్ళిపోతుంది మనకు. అందుకొరకే తర్వాత మనము కాన్స్టిట్యూషన్ ఫామ్ చేసాము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సమక్షంలో. మనకు కాన్స్టిట్యూషన్ నవంబర్ 26, 49, 1949లో మనకు అది అడాప్ట్ చేసాము. కానీ 26 జనవరి 1950లో మనం ఎనాక్ట్ చేసాము అనమాట. రిపబ్లిక్ వచ్చిన తర్వాత దానిలో మంచి బాగా ఉంది మనకు. అప్పుడు మన ప్రియాంబుల్ ఆఫ్ కాన్స్టిట్యూషన్లో చాలా ముఖ్యమైన పదాలు ఉన్నాయి. We the people of India, we the people of India having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all citizens justice, liberty, equality, fraternity. In our constitution, this 26th day of November 1949, do hereby adopt, enact and give ourselves this constitution. మనకు కాన్స్టిట్యూషన్ ద్వారా మనకు స్వేచ్ఛ, లిబర్టీ, అన్ని మనకు హక్కులు మనకు లభిస్తున్నాయి. ఈ రిపబ్లిక్ డే చాలా ఇది important in for all the our festivals. So my dear friends, మనము ఈ sovereign, socialist, secular, democratic republic మీద మనము పని చేయాలి. మన అందరం కలిసిమెలిసి ఐక్యతగా ఉంటే ఈ దేశాన్ని ఇంకా మనము వృద్ధిలో చెందగలరు. Thank you for.
Jamaat Islami जो लास्ट 75 ईयर्स से थ्रू आउट the nation work कर रही है थ्री इंपॉर्टेंट फील्ड्स में। One is education, second social service, and third is communal harmony, mutual understanding. As far as education is concerned, we are running more than 10,000 schools and various colleges up to university, from KG to PG throughout the nation. That is the role to uplift the special minority as well as all human beings, so that the education can solve the problem of each and everyone. If the nation is educated, if we want to build the nation, we have to serve in the field of education. Secondly, we have worked Regarding social service, we are having various institutes, medical services as well as economical services. We are running banks without interest so that the society.
Telangana రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ అజరుద్దీన్ గారు ఈరోజు గోదావరి పట్టణానికి విచ్చేశారు. వారి పర్యటనలో భాగంగా ఈరోజు పొద్దుటి నుంచి జామా మసీదులో క్యాడర్ మీట్ జరిగింది. 120 మంది మహిళా సభ్యులు మరియు మా యొక్క కార్యకర్తలు అటెండ్ అయ్యారు. ఇప్పుడు ప్రెస్ మీట్లో మనం ఉన్నాము. లంచ్ తర్వాత 3 గంటల నుంచి 5 గంటల వరకు మాది కార్యక్రమం కంటిన్యూ అవుతుంది. 6 గంటల తర్వాత మగరిబ్ నమాజ్ తర్వాత బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. బహిరంగ సభలో అన్ని వర్గాల ప్రతినిధులు, తర్వాత అన్ని ఏరియాల నుంచి మంచిర్యాల, మంథని, రామగుండం నియోజకవర్గాల్లోని అత్యధికులు ముస్లింలు కూడా ఈరోజు బహిరంగ సభలో పాల్గొంటున్నారు. కావున ముఖ్య ఉద్దేశం జమాత్ ఇస్లామీది శాంతి, సామరస్యం, నైతిక విలువలతో కూడిన ఉత్తమ సమాజం నిర్మించడం. అందులో భాగంగా ఇస్లామిక్ సూత్రాల ద్వారా శాంతి, మత సామరస్యం మరియు మానవ హక్కులను ప్రోత్సహించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. తెలంగాణలోని సామాజిక సవాళ్లను మరియు సామాజిక దురాచారాలను సార్ వాయిస్.